కానీ అన్నిటి గురించి ఒక భారత రాజ్యాంగంలో చేర్చి జోడించి మనందరికీ ప్రసాదించిండు. ఆ భారత రాజ్యాంగ నిర్మాత చెప్పుకుంటున్నాం మనమే. చాలామంది భా అంబేద్కర్ అంటే భారత రాజ్యాంగ నిర్మాత అనుకుంటారు. కాకపోతే భారత రాజ్యాంగ నిర్మాత అయినప్పటికీ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అనుకుంటారు. అది ఒక కాంపిటేటివ్లో ఒక ప్రశ్న, ఒక సమాధానం బిట్టిగానే చదువుతారు. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సమయం ఎందుకు పట్టింది, అంతకాలం ఎందుకు తీసుకున్న విషయం ఎవరికి తెలియదు. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం ఎందుకు పట్టిందంటే భారతదేశం అనేది భిన్నత్వంలో ఏకదేశం. భారతదేశంలో వివిధ వర్గాలు, వివిధ సామాజిక వర్గాలు, నిమ్న వర్గాలు ఉండే తెగలు ఉన్నాయి కాబట్టి, భారతదేశ భౌగోళిక పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ దేశాన్ని రెండు వందల ఇరవై సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించి వెళ్తున్న క్రమంలో భారతదేశం తనకు తానే పరిపాలన చేసుకునే క్రమంలో పరిపాలన విధానం కానీ, వివిధ కులాలు కానీ, వర్గాలు కానీ, పరిపాలన భౌగోళిక పరిస్థితి పరిస్థితులు ఎట్లున్నాయని చెప్పి ప్రపంచ దేశాలు తిరిగి అరవై నాలుగు దేశాల రాజ్యాంగాలని ఏ దేశం నుంచి, అమెరికా నుంచి ప్రాథమిక హక్కులు, ఐర్లాండ్ నుంచి ఆర్థిక సూత్రాలు, దక్షిణాఫ్రికా నుంచి రాష్ట్రపతి, ఇట్లా ఒక దేశం నుంచి ఒక అంశాన్ని సా శోధించి సాధించి ఏ విధంగా చైతన్యం, ఏ విధంగా ప్రభావం చూపుతుంది ఎట్లా అని దానికి ఇంత పట్ ఇంత ఇంత సమయం, ఇంత టైం పట్టింది తప్ప ఇంకో విషయం కాదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే అంటారు, భారత రాజ్యాంగ నిర్మాత అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్ బాబాసాహెబ్ రాజేంద్ర ప్రసాద్ ఇచ్చే క్రమంలో అంటాడు, ఈ భారత రాజ్యాంగానికి భారతదేశానికి ప్రజల మూల్యం కాబట్టి ఈ రాజ్యాంగాన్ని నిందించాల్సి వస్తే భారత రాజ్యాంగ నిర్మాత అయినా నన్ను కాదు నిందించాల్సింది ఈ పాలకులైతే ఎవరైతే ఉంటారో ఈ పాలకులైతే ఎవరైతే ఉంటారో ఎవరైతే ఈ భారత రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని ప్రజా.